గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిద్దామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తదితర అంశాలపై చర్చించేందుకు వినాయక విగ్రహాల మండపాల బాధ్యులు, ఆయా శాఖల అధికారులు, హిందూ ఉత్సవ సమితి సభ్యులు, ముస్లిం క్రైస్తవ ప్రతినిధులతో జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో మంగళవారం శాంతి కమిటీ సమావేశాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan, Sircilla Vemulawada municipal చైర్పర్సన్లు జిందంకళ, రామతీర్థం మాధవి హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడారు. వినాయక నవరాత్రి ఉత్సవాలు ప్రజలంతా ఐకమత్యంతో చేసుకోవాలని కోరారు. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ఇతర దేశాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తున్నాయని వివరించారు. పండుగకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. మండపాల నిర్వాహకులు, యువత అధికారులు చెప్పే సలహాలు పాటించాలని సూచించారు. ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని పిలుపునిచ్చారు. పోలీస్ శాఖ నిబంధన మేరకు రెండు సౌండ్ బాక్సులు పెట్టుకోవాలని, నిర్వాహకులు ఏ రోజున నిమజ్జనం చేస్తున్నారో పోలీస్ శాఖ వారికి తెలియచేయాలని సూచించారు. hyderabad లో ఇప్పటికే వినాయక నవరాత్రి ఉత్సవాలపై సీఎం సమావేశం నిర్వహించారని గుర్తు చేశారు. ఏ ఇబ్బంది ఎదురైనా తాము అండగా ఉంటామని స్పష్టం చేశారు. ఉత్సవాలు ప్రారంభం నుంచి నిమజ్జనం అయ్యేదాకా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. ఈ నెల ఏడవ తేదీన మొదలు కానున్న వినాయక నవరాత్రి ఉత్సవాలు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో విజయవంతం చేయాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్, సెస్, మత్స్య, పోలీస్ తదితర శాఖల ఆధ్వర్యంలో చేపట్టే ఏర్పాట్లపై చర్చించారు. జిల్లాలోని అన్ని మండపాల నిర్వాహకులు తప్పనిసరిగా తమ మండపం, విగ్రహం ఎత్తు, ఏ రోజున నిమజ్జనం చేస్తారో వివరాలు ఇవ్వాలని ఎస్పీ అఖిల్ మహాజన్ సూచించారు. ఆయా తేదీలో విగ్రహాలను నిర్ణీత సమయానికి తరలించి రాత్రి రెండు గంటల వరకు నిమజ్జనం చేసేలా అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఎస్పీ శేషాద్రిని రెడ్డి, అదనపు కలెక్టర్ ఖీమ్యా నాయక్, ఆర్డీఓలు Ramesh, Rajeshwar, D S P Chandrasekhar Reddy, Vemulawada municipal vice chairman Bingi Mahesh, municipal కమిషనర్లు మీర్జా ఫజాత్ అలీబేగ్, సంపత్ రెడ్డి, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రెస్ మిత్రులు, ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటి అంటే మనం ఒక పీస్ కమిటీ మీటింగ్ లాగా ఇది ఒక మీటింగ్ అవుతుంది. ఇంకా అన్ని political party leaders plus all line department వీళ్ళతో ఒక మీటింగ్. ఎందుకంటే గణేష్ ఫెస్టివల్ మొత్తం మన ఇండియాలో లేకపోతే మన తెలంగాణలో చాలా పెద్ద ఫెస్టివల్. ఇది పీస్ఫుల్ గా జరగాలి, అన్ని కోఆర్డినేషన్ తో అందరితో కోఆర్డినేషన్ గా జరగాలి. దానికోసం దాదాపు మన దగ్గర జిల్లాలో సెవెన్ హండ్రెడ్ మెంబర్ ఫోర్స్ ఉంది. ఇప్పుడు దీంట్లో కొంతమంది మనం hyderabad పంపాల్సి వస్తుంది. మిగిలిన ఫోర్స్ తో మనం ఈ ఫెస్టివల్ పీస్ఫుల్ గా జరిగించాలి మనం కోరుకుంటున్నాం. దానిలో మీ ఆర్గనైజర్స్, మీ కౌన్సిలర్స్ ప్లస్ లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళది ఎక్కువ పాత్ర ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో స్టార్ట్ అయ్యి టైంలో కంప్లీట్ అయిపోవాలి, without any issue, without any గొడవ. ఇప్పుడు కొన్ని కొన్ని పండాల్స్లో అంటే లాస్ట్ టైం నేను చూశాను, కొంతమంది పిల్లలు కొట్టుకుంటున్నారు. ఒకరు నా నా పండాల్లో ఎందుకు వచ్చారు, మీ పండాల్లో ఎందుకు వచ్చారు. ఆ ఒక కేసు కూడా అంతే నాకు గుర్తుంది, ఎల్లందుకుంట మండల్లో అట్లా ఒకటి జరిగింది. సో ఎట్లయినా మనం పీస్ఫుల్ గా జరిగించాలి. దానికోసం పోలీస్ మొత్తం సహకరిస్తుంది. మీరు అందరికీ అది కాకుండా మన తెలంగాణలో, మన hyderabad లో, మన సిరిసిల్లలో గంగా జమున తెహజీబ్ ఉంది. అందరు కలిపి ఉంటున్నారు. హిందూ వాళ్ళ ఫెస్టివల్స్కి ముస్లిమ్స్ వెళ్తారు, ముస్లిమ్స్ వాళ్ళ ఫెస్టివల్స్కి హిందూస్ వెళ్తారు. ఇది ఇప్పటి నుండి కాదు, ఇది పాత టైం నుండి ఇది ప్రథ నడుస్తుంది. ఇది అందరు మళ్ళీ ఇట్లా నడిపించాలి కోరుకుంటున్నాము. మనం అందరు ఇది ఫెస్టివల్ కలిపి సెలబ్రేట్ చేస్తాము, కలిపి పీస్ఫుల్గా కన్క్లూడ్ కూడా చేస్తాము. ఇది దీని తర్వాత కూడా ఇమర్షన్ రోజు కంటే టూ త్రీ డేస్ కంటే ముందు మళ్ళీ ఇంకొక మీటింగ్ ఏర్పాటు చేస్తాము. దానిలో అప్పుడు ఆర్గనైజ్ పైకి లేపాలి, గణేష్ మూవ్మెంట్కి కొంచెం ఇబ్బంది అవుతుంది, లేకపోతే రోడ్ మంచి లేదు, లేకపోతే నీళ్ళు లేదు, అది మీరు పాయింట్స్ నోట్ చేసుకోండి. అంటే స్థాపన చేసిన తర్వాత, సో that అది కూడా మనం తర్వాత మళ్ళీ ఇంకా మంచి మీటింగ్ పెట్టి మంచిగా రెక్టిఫై ఈజీగా చేసుకోవచ్చు. సో అందరు.
సో గౌరవ విప్ గారు శ్రీ ఆది శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అన్నదానాలు చేస్తూ, అన్ని దానాల కంటే మిన్న అన్నదానం మిన్నటువంటి కార్యక్రమాలు చేస్తూ, కుంకుమ పూజలు చేస్తూ, స్వామివారి ప్రీతిపాత్రమైనటువంటి కార్యక్రమం చేస్తూ, కొన్ని ప్రాంతాల్లో ఏడు రోజుల్లో, కొన్ని ప్రాంతాల్లో తొమ్మిది రోజుల్లో, కొన్ని ప్రాంతాల్లో పదకొండు రోజుల్లో మనం నిమజ్జనం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. నేను తొంభైలో జిల్లా పరిషత్ సభ్యుడు ఉన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నా, ఎక్కడో ఒకట ఒకటి అర సంఘటన తప్ప,
మీటింగ్లో మళ్ళీ చేస్తా.
అది కూడా భక్తి భావం ఎక్కువైన సందర్భంలో, జోష్ ఎక్కువైనటువంటి సందర్భంలో భక్తి భావంతో జరిగేటువంటి చిన్న చిన్న ఘటనలు తప్ప, ప్రత్యేకంగా ఒకరిపై ఒకరు ఆ వినాయక పండుగ సందర్భంగానే ఈ ఈ విధంగా చేసుకొని చెప్పిన ఆలోచన ఎక్కడ జరిగినట్టుగా కూడా కనిపించిన సందర్భం ఇంచుమించు ఇరవై ఏడు ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం నుంచి, అంటే గతంలో ఇంకా అంతకంటే ముందు నుంచి నేను గ్రామంలో యువకుడిగా ఉండి కార్యక్రమం పాల్గొన్నప్పుడు కూడా ప్రత్యక్షంగా రాజకీయ జీవితంలో ఉన్నటువంటి గమనిస్తుంటే ఇరవై ఏడు ఇరవై ఏళ్ళలో కూడా ఎక్కడ కూడా ఎలాంటివి కక్ష సాధింపు ధోరణితోటి వినాయక చవితి నాడు జరిపిన సందర్భాలు ఎక్కడ కూడా మాకు కనిపించలేవు, దాఖలు లేవని మాట సందర్భంగా చెబుతూ, నేను దేవస్థానం చైర్మన్గా VEMULAWADA లో రెండు మార్లు పనిచేసినప్పుడు నాలుగు వినాయక చవితికి సంబంధించినటువంటి నిమజ్జనోత్సవాల్లో గ్రామం అంతా కూడా తిరిగినప్పుడు ఉన్నారు మా ముస్లిం మత పెద్దలు.
మీటింగ్లో మళ్ళీ చేస్తా.
వాళ్ళ మసీదు నుంచి పోతే మంచినీళ్ళు ఇచ్చి సంస్కృతిని, పండుగను స్వాగతించిన తీరు కూడా మేము స్వయంగా చూసినాం. అంటే మన దగ్గర ఇక్కడ చక్కటి వాతావరణం ఉంది కాబట్టి అలాంటివి ఏమి జరగకుండా ఉంటుందనే ఒక భావన ఈ సందర్భంలో ఈ సంవత్సరం కూడా జరుగుతుందని ఒక భావన వ్యక్తం చేస్తూ, ఇక్కడ మీరందరూ కూడా యువత నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ మంటప నిర్వాహకులకు విజ్ఞప్తి చేస్తున్నా, సూచన చేస్తా ఉన్నా, సలహా ఇస్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ పండుగను ఘనంగా నిర్వహించుకోవడానికి మీరు వేసుకునే తగు ఏర్పాట్లకు సహకారం అందిస్తుంది, అందులో ఏమాత్రం కూడా అనుమానం లేదన్నమాట ఈ సందర్భంగా చెబుతూ, మీరంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పేటువంటి సూచనలు, సలహాలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఆయా మండల పట్టణకు సంబంధించినటువంటి రెవెన్యూ, పోలీస్ శాఖకు సంబంధించి ఇతర లైన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన సూచనలు, సలహాలు తీసుకోండి. మనం శాంతియుతంగా ఈ తొమ్మిది రోజులు కూడా ఘనంగా స్వామివారికి నివేదన కార్యక్రమాలు కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేసుకుని నిమజ్జనం నాడు మాత్రం శాంతియుత వాతావరణంలో క్రమశిక్షణ కలిగినటువంటి నాయకత్వంతో ముందుకు పోవాలి. గ్రామ పెద్దలు చెప్పినటువంటి గ్రామంలో ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు బహుశా గ్రామాల్లో లేకున్నప్పుడు కూడా ఆయా గ్రామ పెద్దలు పట్టణాల్లో మున్సిపల్ చైర్మన్స్ ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన సలహాలు సూచనలు తీసుకొని మరి నిమజ్జనోత్సవాన్ని బ్రహ్మాండంగా జరిపి లోక కళ్యాణం జరగడానికి, మన ప్రాంతం సుభిక్షంగా ఉండడానికి, అందరూ సుఖ సంతోషంతో వైభవ దర్శనంతో ఉండడానికి, ఆ స్వామివారి వినాయకుడి ఆశీస్సులు అందడానికి ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడమని కోరేటువంటి కార్యక్రమానికి మరి ప్రీతి పాత్రలు కావాలని సందర్భంగా నేను మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి పండుగ అంటేనే పండుగ అంటేనే బాజా భజంత్రీలు, కోలాటాలు, ఆ జోష్ చెప్పాల చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ కూడా తెలుసు. కలెక్టర్ గారు విద్యార్థి దశలో కానీ, ఎస్పీ గారు విద్యార్థి దశలో కానీ, నేను విద్యార్థి దశలో కానీ వినాయక పండుగ వచ్చిందంటే అదో ఆనందం, అదో ఉత్సాహం, అందులో పాల్గొనాలని. కాబట్టి నేను ప్రభుత్వ పక్షాన మీకు విజ్ఞప్తి చేస్తూనే, ఏదైతే బాజా భజంత్రీల మధ్యలో ముందుకు పోయే క్రమంలో ఈ ఈ మధ్యన సంస్కృతి మనకు సౌండ్ సిస్టంలో డీజే రావడం, దానికి సంబంధించి కూడా ఈ మధ్యలో కోర్టుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కొన్ని రావడంతో ప్రభుత్వ పక్షాన కొన్ని కొన్ని సందర్భాల్లో నియంత్రణ పెట్టడానికి కోసం చేస్తున్న ప్రయత్నం వల్ల అక్కడక్కడ నిర్వాహకులకు ఇబ్బంది అవుతుంది. వారు మాకు చెప్పినప్పుడు మేము పోలీస్ శాఖ చెప్పినప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి.